హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Somasetti Srinivas. Welcome to Telugu village TV. Friends, మునింది వర్షాలు కొట్టినాయి, ఇప్పుడు మొత్తం దుక్కులు పెట్టుకుంటున్నారు చూడండి. మొదటగా కొన్ని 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 చిన్న చిన్న వానలు కొట్టినప్పుడు ఈ విధంగా ప్లవ్ దున్నుకుంటారు. మొదటగా ప్లవ్ దున్నుకుంటే ఈ విధంగా పెద్ద పిల్లలు వెళ్తాయి చూడండి. ఆ తర్వాత కాల్కులేటర్ కానీ రోటవేటర్ కానీ కొట్టుకొని గీతలు కొట్టుకొని విత్తనాలు వేసుకుంటారు, పత్తి విత్తనాలు. ఇది రోటివేటర్ కొడుతున్నారు చూడండి. ఇది రోటివేటర్ కొడతారు, ఎంత నీట్గా అవుతుందో చూడండి. ఇంకో రోటివేటర్ కొట్టిన చేను ఇది. ఇక్కడ రోటివేటర్ కొడుతున్నాడు. రోటివేటర్ కొడితే ఈ చేను చూడండి ఎంత నీట్గా శుభ్రంగా అవుతుందో. కొట్టక ముందు ఈ విధంగా ఉంది, కొట్టిన తర్వాత ఈ విధంగా రెడీ అయింది చూడండి. ఇందులో గీతలు కొట్టుకొని ఇక విత్తనాలు పెట్టుకునుడే చూడండి.